ఈ రోజుకి అవసరమైన మాట నేను ఒక్క మాట చెప్తాను, రిఫరెన్స్ కూడా చెప్పాలి. అయితే మీ రక్షణ భయముతో వణుకుతో కొనసాగించుకొనవలెను. చెప్పండి అందరూ, నా రక్షణ భయముతో వణుకుతో కొనసాగించుకుంటాను. ఎప్పటి వరకు? మరణము మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను. యేసు ప్రభువుని నమ్ముకోవటం అనేది సీజనల్ భక్తి కాదు. అంటే ఒక సీజన్లో ఒక పండగ వస్తుంది చూడండి మన దేశంలో, అలాగే ప్రభువుని నమ్ముకోవడం ఒక నలభై రోజులు నమ్ముకోవటమో, లేకపోతే వేలాంగా వెళ్ళి వచ్చి వెంట్రుకలు ఇచ్చి వచ్చే వరకు నమ్ముకోవటమో అట్లా కాదు భక్తి. లెంట్ దినాల్లో ఉపవాసం ఉండి ఆ నలభై రోజులు మాత్రం ఎవరిని తిట్టకుండా, సిగరెట్లు తాగకుండా నిష్టగా ఉండి నలభై రోజులు అయిన తర్వాత మళ్ళీ మొత్తం తినని మాంసం అంతా తింటూ, తాగని సారాయిలన్నీ మళ్ళీ.